నమస్తే. 9 కలర్స్ మీడియా నారుమంచి ఆపాత మధురాలు ఒక మంచి తీపి జ్ఞాపకంతో మీ ముందుకు వచ్చాడు. అలనాటి చిత్రాల్లో ఉన్నటువంటి జ్ఞాపకాల్లో గుండమ్మ కథ సినిమా తీసుకోవాలంటే, గుండమ్మ కథ సినిమా రావటానికి పూర్వం ఏం జరిగినటువంటి నేపథ్యం ఏంటంటే, మన జమున గారు చాలా బిజీ హీరోయిన్. ఆ రోజుల్లో జమున నటించిన ఏ సినిమా అయినా సరే సూపర్ డూపర్ హిట్ అయ్యేది. అయితే అప్పటికే అగ్ర హీరోలుగా అక్కినేని నాగేశ్వరరావు గారు, రామారావు గారు ఇద్దరూ చాలా బిజీ. వాళ్ళిద్దరికి హీరోల పక్కన సరసన జమున గారు నటించేవారు, సావిత్రి గారు నటించేవారు, కృష్ణకుమారి గారు, ఇలా అందరూ నటించేవారు. బిజీగా ఉన్న టైంలో జమున గారి మీద ఆ రోజుల్లో ఒక అపప్రద ఉండేది. సినిమా షూటింగ్స్కి చాలా లేటుగా వస్తుందని చెప్పి, ఎన్టీ రామారావు అయినా నాగేశ్వరరావు అయినా సరే చాలా లేటుగా వస్తుందని, చాలా టైం కిల్ చేస్తుందని, వచ్చిన దగ్గర నుంచి కొంచెం యారగంటగా ఉంటుందని, ఇలాంటివన్నీ ఎక్కువైపోయి చాలా పేషెన్సీ వహించి నాగేశ్వరరావు, రామారావు గారు ఓ రోజున ఇద్దరు కలిసి కూర్చొని, బ్రదర్ కూర్చుందనరా, ఏంటి జమున పరిస్థితి ఏంటి, ఈ లేట్గా రావటం ఏంటి, ఈ షూటింగ్ షెడ్యూల్స్ ఏంటి, టైం వేస్ట్ అయిపోతుంది, డైరెక్టర్ గారు ఏమనరు, ఎవరు ఏం చెప్పరు, మనం టాప్ హీరోస్ మన్ని కూడా లెక్కలోకి తీసుకోకుండా ఏదో తక్కువ స్థాయిలో చూస్తుంది, ఏం చేద్దాం అనగానే, ఏం చేద్దాం బ్రదర్, బైకాట్ చేద్దాం కొంతకాలం జమునని అని ఒక తీర్మానానికి వచ్చి అక్కినేని నాగేశ్వరరావు గారు, రామారావు గారు జమునను బహిష్కరించారు. జమున ఉన్న సినిమాల్లో మేము నటించము, మా సినిమాల్లో జమున నటించడానికి వీల్లేదు అని బహిష్కరణ పెట్టారు ప్రొడ్యూసర్స్ అందరికీ కూడా. ప్రొడ్యూసర్స్ ఏం చేస్తారండి, అలా కాదండి అని ఒప్పించలేరు కదా పెద్ద హీరోల్ని. అలాగే తమ చిత్తం అన్నారు. ఆ రోజుల్లో మరి వాణిశ్రీ, నాగేశ్వరరావు గారి పక్కన, రామారావు పక్కన వాణిశ్రీ, దేవిక, మిగతా ఆర్టిస్టులు అందరూ నటిస్తుంటే జమున విస్తుపోయింది. ఏంటి నేను చేసిన తప్పేంటి, నన్ను ఎందుకు బహిష్కరించారు వీళ్ళు అని కసి పెరిగింది ఆవిడలో. డిప్రెషన్ కన్నా, బాధ కన్నా కసి పెరిగి ఎట్లాంటి ఆర్టిస్టుల పక్కన హీరోయిన్గా నటించిందో తెలుసా అండి, ఎంకరేజ్ చేసి ఆ రోజుల్లో హర్నాథ్ పైకి వచ్చాడు అంటే జమున పక్కన హీరోగా ఆవిడ ఎంకరేజ్మెంట్ వల్లనే ప్రతి సినిమాలో హర్నాథ్ని బుక్ చేయించేది నటుడిగా, హీరోగా. రాజబాబు పక్కన హీరోయిన్గా నటించింది. ముఖ్యంగా మీకు చెప్పాలంటే మన రమణ చిత్ర చలం పక్కన హీరోయిన్గా నటించింది జమున. ప్రతి ఒక్కరి పక్కన ఏ ఆర్టిస్ట్ అయినా సరే, కమెడియన్ అయినా సరే, ఏ తక్కువ స్థాయి అయినా సరే నేను నటిస్తానని నటించిందండి. అమ్మో, జమునకి ఎట్లయినా సత్యభామ వేషాలు వేస్తుంది కదా, ఆత్మాభిమానం ఇవన్నీ ఉంటాయి, ఇక మన దారికి రాదు అనుకున్నా కూడా రామారావు నాగేశ్వరరావు గారు వాళ్ళ ధోరణిలో వాళ్ళు నటిస్తూనే ఉన్నారు హీరోయిన్స్తో. ఈవిడ దారిన ఈవిడ తన హీరోయిన్స్తో ఎవరితో పడితే వాళ్ళతో హీరోయిన్గా నటిస్తూ వస్తుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే జమున గారు నటించిన ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. రామారావు నాగేశ్వరరావు గారి పక్కన జోడీగా ఇంకొక ఎవరినైనా హీరోయిన్ పెట్టినా ఆ సినిమాలు యావరేజ్ పోతున్నాయి, లేకపోతే ఫ్లాప్లు అవుతున్నాయి. ఇక వాళ్ళకే వాళ్ళ ఉనికికే దెబ్బ తగిలేటట్టుంది. జమున లేకుండా నటించే జమున లేకుండా జమున హిట్ పేరుగా ఉంటేనే జనాలు ప్రేక్షకులు ఆదరిస్తారు. జమున లేకుండా మనం ఇంకా సినిమాల్లో కష్టం బ్రదర్, ఏం చేద్దాం అనగానే ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి రామారావు నాగేశ్వరరావుని, అయ్యా మీ పట్టుదల కాదు కానీ మా సినిమాలన్నీ పోతున్నాయి, మాకు నష్టం వస్తుంది కాబట్టి ఒక కాంప్రమైజ్ చేద్దాం అని చెప్పి ఒక బిఎన్ రెడ్డి గారు, ఇండస్ట్రీలో ఉన్న కేవీ రెడ్డి గారు, చక్రపాణి గారు, ఇలాంటి పెద్ద పెద్ద నిర్మాతలు, తర్వాత దర్శకులు అందరూ, కమలాకర కామేశ్వరరావు గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక తీర్మానానికి వచ్చి కాంప్రమైజ్ అవుదామండి, మీరును జమున గారు మీరు అంగీకరిస్తే జమున గారిని పిలిపిస్తాము, మీకు అపాలజీ కూడా చెప్పిస్తామని చెప్తే రామారావు నాగేశ్వరరావు తగ్గి ఓకే అలాగే బ్రదర్స్ కానివ్వండి అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళకు కూడా సినిమాలు తక్కువ స్థాయిలో వస్తున్నాయి కాబట్టి, హిట్ రావట్లేదు కాబట్టి వాళ్ళు ఒప్పుకున్నారు. సరేనని చెప్పి మెడ్రాసులో ఒక మంచి హోటల్లో రామారావు నాగేశ్వరరావు అలాగే జమున వాళ్ళ ఫాదరు వీళ్ళన్నీ ఒక చోట కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఏంటి వాళ్ళల్లో ఉన్న లోపాలు, వీళ్ళల్లో ఎందుకని ఇలా జరుగుతోంది అని అడిగితే రామారావు నాగేశ్వరరావు చెప్పారు, లేటుగా వస్తుంది షూటింగ్కి, తనకి మాట తీరు అంతా కూడా పెడసరంగా ఉంటుంది, మాట తీరు సరిగ్గా ఉండదు, రియాక్షన్స్ కానీ యాక్షన్స్ కానీ సింగిల్ టేక్ అంటుంది, మేము ఇంకో టేక్ తీసుకుందాం అంటే చాలండి అని చెప్పి వెళ్ళిపోతుంది. మాకన్నా మాకు ఒక సుపీరియారిటీ కాంప్లెక్స్ కాస్త ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి దిగుతున్నాం మేము, ఒక అగ్ర హీరోలం కదా, ఆంధ్ర ప్రేక్షకులంతా మమ్మల్ని ఆదరిస్తున్నప్పుడు ఇలా చేయొచ్చా జమున అని వాళ్ళని నేను ఎక్కడ చేశానని ఏదో మొత్తానికి అన్నా సరే చివరికి ఏదైనా కాంప్రమైజ్ చేసి ఇక మీదట ఎప్పుడు అలా ప్రవర్తించను, షూటింగ్కి టైంకి వస్తాను, పంక్చువాలిటీగా చేస్తాను, డెడికేటెడ్గా షూటింగ్ చేస్తాను అని కాంప్రమైజ్కి వచ్చింది. జమున కూడా మరి వాళ్ళతో నటిస్తేనే కదా తన జీవితం, తను కాంప్రమైజ్ అయింది, వాళ్ళు కూడా ఓకే అన్నారు. అందరు కలిసి సరదాగా టీ తాగారు, ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత వచ్చిన సినిమానే విజయవారి గుండమ్మ కథ. గుండమ్మ కథ సినిమాలో జమున సావిత్రి పేరు, జమున ANR, సావిత్రి NTR గారు నటించారు. సూపర్ డూపర్ హిట్ అయింది ఆ సినిమా. మరి ఆపాత మధురాల్లో ఈ మధురానుభూతులను మీ మనసులో ఉంచుకోండి.